అహర్నిశం అనేకతం
అహర్నిశం అనేకదం భక్తానాం ఏకదంత ఉపాస్మహే.
ఏకదంత ఉపాస్మహే. స్వామివారికి కట్టండి, ఒక నీటి చుక్క వేయండి, మీరు కళ్ళ కట్టుకోండి. రమారమణ గోవింద గోవింద, హర పార్వతీపతే హర హర మహాదేవ. నమస్కరోమి. కొద్దిగా అక్షతలు తీసుకోండి. మీ దగ్గర ఒక రూపాయి కాయిన్ ఉంటే పట్టుకోండి, అక్షతలతో పట్టుకోండి. పూజీ మహై చకర్పూరై నాగవల్లి దళయకృతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్య.
తాంబూలం ప్రతిగృహ్యత చించ మన సౌఖ్యం సౌభాగ్యం దేహి మే రమా.
మమ సౌఖ్యం సౌభాగ్యం దేహి మే రమా. మా లక్ష్మీ తోరణం అంటారు. ఒకరికొకరు కట్టుకోండి. దీన్ని పీఠముడు వేసేయండి, కుచ్చుముళ్ళు అట్లా ఏం వేయద్దు. అది దాని కుండలో అంత పొడుగు జాగ్రత్త. పుత్ర పౌత్రాభి వృద్ధించ మమ సౌఖ్యం సౌభాగ్యం దేహి మే రమా. రమ అంటే లక్ష్మీ తల్లి. ఇంకో రెండోది ఉంది కదా మీ దగ్గర, అమ్మవారి కలశం మీద చుట్టేసేయండి. అది అమ్మవారి కోటి, మన కోటి. అందరూ కూడా అక్షతలు పట్టుకొని కూర్చోండి. కథ చెప్పుకుందాం. సౌభాగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అందువల్లనే కుడి చేతికి కట్టుకోవాలి. శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షరం ప్రవిభం బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య గురుంగి సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా పరాంకుశోపాసమవీతి ముద్ర కరైవ హంతి కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబ జగదీశ్వరింతాం.
మా వెలిగించు లేదా?
అందరు చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు రక్షస్థల స్థితే హిరణ్యే శ్రీ మహాలక్ష్మి నారాయణి నమోస్తుతే. మూడు సార్లు చెప్పండి. కొంచెం నీటి చుక్కలు వేయండి. అమ్మవారికి కట్టండి. మీ యొక్క మంగళసూత్రాన్ని కట్టుకోండి, పళ్ళ కట్టుకోండి. ఓం విశ్వక్సేనం సకల విభుత ప్రౌఢ సైన్యాహారం ముద్రాచక్రే కరతలయుగే శంకరండో నర్హాం మేఘశ్యామం సుమణి మకుటం ధ్యాయే దేవం వివిధ సూత్రవక్షాసమేతం. ఓం అసురీతే పునస్మాస చక్షుః పురప్రాణమిహినో దేహి భోగం యోత్తస్యేమ సూర్యముచ్చరంతం మనుమతే మృడయాన స్వస్తి. అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానమపక్వయితే సాంగం సాయుధం సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం విశ్వక్సేనమావాహ శాంతమావాహయామి హరమావాహయామి అమితమావాహయామి తత్పత్ని సూత్రవతీమావాహయామి వామే జయమావాహయామి సూత్రవతి జయా సహిత విశ్వక్సేనాయ నమః. ఇక్కడ చూపించండి. స్థిరో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఒక పుష్పం పెట్టండి స్వామి గారి దగ్గర. ఆసనార్థం పుష్పం సమర్పయామి. ఐదు సార్లు ఆ నీటిని అట్లా చూపించి పక్కన వదిలిపెట్టండి. ఆయన మీద పోసారు. ఆయన మీద పోస్తే పసుపు ముద్ద కరిగిపోతుంది. మన భావన ఉండాలంటే అక్కడ గణపతి వచ్చి కూర్చున్నారు, ఆయనకు ఉపచారాలు చేయండి. పాదయోహ పాద్యం హస్తయోహ అర్ఘ్యం శన్యో దేవీరిత్యాచమనం ఆపోహిష్టేతి మంత్రస్నానం సమర్పయామి. చుట్టూ పూలు పెట్టండి. ప్రోతార్థం పుష్పం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. పూలేవా? వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. ఉపవీతార్థం పుష్పం సమర్పయామి. నమో నారాయణాయేతి. రెండు పూలు పెట్టమ్మా చాలు. కొద్దిగా స్వామి మీద గంధం వేయండి. గంధద్వారా దురాంధర్షాం నిత్యపుష్టాంకరీషిణి ఈశ్వరీయం సర్వభూతానాం స్వామినే నమః. శ్రీగంధాం ధారయామి. నమో నారాయణాయేతి. ఊర్ధ్వపుండ్రం ధారయామి. ఆయనేతే పరాయణితి పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యవృద్ధ్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. ఉపవీతార్థం పుష్పం సమర్పయామి. పుష్పం లేకపోతే అక్షతలు సమర్పించండి. ఆ కొంచెం అక్షతలు తీసుకోండి. పుష్పై పూజయామి. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం హరాయ నమః. ఓం అమితాయ నమః. ఓం నిత్యానపాయనే నమః. ఓం తద్దక్షిణే సూత్రవచ్చై నమః.
వామే జయాయ నమః. పూజ చేయండి అక్షతంతో. సూత్రవతి జయా సహిత విశ్వక్సేనాయ నమః. యథాశక్తి పూజాం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠ.